జడ్జిమెంట్ ప్రతిదీ కూడా చాలా కష్టం అనిపిస్తుంది. ప్రతి విన్ అయినట్టండి. మీ అందరికీ నేను ఎప్పుడు జడ్జిమెంట్ చేసే ముందు ఆ, నాలుగు మాటలు చెప్తాను, ఎందుకంటే ఎవరు బాధపడకూడదు అని. అందరూ చాలా బాగా వేశారు, అందరూ విన్ అవ్వాలన్నారు. అయితే ఇక్కడ మీరెవరు నాకు పరిచయస్తులు కాదు. నేను ఇచ్చిన జడ్జిమెంట్ మాత్రం ఆ, ఏ ఏ ఏ బేసిస్ ఇచ్చాను అనేది ఒకసారి చెప్తాను, మీరు బాధపడకూడదు అని చెప్పి. ఇప్పుడు మీరు చుక్కల ముగ్గులకు పోటీ అన్నారు. సో మనము చుక్కలు ఎక్కువ పెట్టాలి, తక్కువ ఎక్కువ చుక్కలు ఉండాలి. తర్వాత కలర్ కాంబినేషన్ మేము కొన్ని చూసాం అనమాట, కలర్ కాంబినేషన్ చూసాము. అలాగే కలర్స్ ఎక్కువ ఎలా యూజ్ చేశారు అనేది కూడా చూసాం, కొంచెం యూసేజ్ చేశారు. తర్వాత కొంచెం ఇన్నోవేటివ్ థాట్స్, మనం ఎప్పుడు ముగ్గులు వేస్తాము కానీ కొంచెం వాటిని కూడా ప్రాసెస్గా మేము మార్చాము. ఇలా కొన్ని పాయింట్స్ బేస్ చేసుకొని మేము జడ్జిమెంట్ ఇవ్వటం జరిగింది. మీరందరూ నాకు సోదరిమణులే. ఆ, ఎవరికైనా మేము న్యాయం చేయలేదు అనిపించినా మమ్మల్ని తిట్టుకోవద్దు. ఏబిఎన్ వారు మాత్రం వేసిన ప్రతి ఒక్కరికి ఆ, న్యాయం చేసినట్టుగానే బహుమతులు బాగా ఇస్తున్నాం అన్నారు. యాక్చువల్గా అయితే వారికి ఒక రిక్వెస్ట్ చేసా, ఇంకా రెండు మూడు కన్సలేషన్స్ పెంచితే బాగుంటుందండి, అందరూ చాలా అద్భుతంగా వేశారని. రా ప్రైజ్ కాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక అర మార్కు ఒక మార్కు తేడాలో వాళ్ళు ఆ, అది పోగొట్టుకున్నారు. మనసులు నొప్పిస్తే ప్రైజ్ ఇవ్వలేక మమ్మల్ని క్షమించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you ma'am. And Lakshmi గారు కూడా ఒకసారి మాట్లాడవలసింది.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. చేసామండి. దీని వెనక ఆరోగ్య ఆధ్యాత్మిక కోణాలు చాలా దాగి ఉన్నాయండి. మన ఇంట్లోకి దుష్ట శక్తులు రాకుండా ఇది అక్షరాలు కోణాలతో కూడిన ముగ్గులు అండి ఇవన్నీ.
ఏమిస్తారు వాళ్ళు?
అసలు మీరు.
సంక్రాంతి అనేది మన తెలుగు వాకిళ్లలో ముఖ్యమైన అతి ముఖ్యమైన పండుగ. మన సంక్రాంతి ధనుర్మాసం వస్తుందంటే అందరి ఇళ్లలోనూ పండగ వాతావరణం మన నెలకొంటుంది. పేడ కళ్ళాపులతో అంటే ఇప్పుడు తగ్గిపోతున్నాయి, కానీ ఇదివరకు ఏ రోగాలు, ఇప్పుడు ఇందాక వాళ్ళు చెప్పినట్టు రోగాలు కానీ ఈ దోమలు ఇతరత్ర పురుగు పుట్ర చేరకుండా అన్ని సైంటిఫిక్.
పెట్టి చాలా fees second prize money Joshi sir sir madam తీసుకోండి, అందుకోండి గట్టిగా. ముగ్గురు స్టేజ్ మీదకి రావాలి. ముగ్గు దగ్గరగా. ఓకే.